మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత, అంటే 7 సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను. ఎంతమందో తిట్టారు, ఎంతమందో పొగిడారు, ఎంతమందో అరిశారు, ఎంతమందో వాగారు, ఎంతమందో పొగిడారు. అందరినీ భరాంచుకుంటూ ఈ రోజు వరకు వచ్చాను ఫ్రెండ్స్. ఒక సినిమాలో మూవీ ఆఫర్ రావడం జరిగింది, షూటింగ్కి వెళ్తున్నాను. పొద్దు పొద్దున్నే 2 రోజుల నుంచి నిద్రపట్టలే ఫ్రెండ్స్. సినిమా షూటింగ్ అంటే ఎట్టుంటుందో ఎట్టుంటుందో, నమస్తే నమస్తే రైళ్ళు అన్న అన్న ఎట్టుంటుందో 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 అని ఊహించుకున్నాను. ఆఖరికి షూటింగ్కి బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా వీడియోలు చేస్తున్నాను. ఎంతమందో తిట్టారు, పొగిడారు. అంటే ఈ స్థాయికి రావడానికి కారణం మీరే. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ ఆశీర్వాద బలమే. మీరు లేకపోతే నేను లేను, నా కుటుంబమే లేదు. ఎందుకంటే ఎక్కడో మారుమూల పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటున్న నన్ను ఈ రోజున ఈ స్థాయికి తీసుకొచ్చారు. త్వరలో మీ Gunti Nagaraju వెండి తెరపైకి వస్తాడు. ప్రతి గ్రామంలో, ప్రతి సెంటర్లో, థియేటర్ ఉన్న ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో ఏదో కానీ బిగ్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు, మంచి క్యారెక్టర్ ఇచ్చారు. పెద్ద చాలా హ్యాపీ. పెద్ద మూవీ ప్లస్ పెద్ద లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు. చూడండి, నేను గడ్డం గీక్కున్నాడు, గడ్డం గీకొద్దు, నువ్వు ఎట్టనువ్వు అట్నేరా, నువ్వు ఏ విధంగా ఉంటావో అదే విధంగా నువ్వు అంటే ఊళ్ళో ఎట్టుంటావో అట్నే నీ క్యారెక్టర్ అని చెప్పారు. అందుకే అట్లనే వెళ్తున్నాను అనమాట. రానుమోని ఛార్జీలు, భోజనం, ఫుడ్డు, గిడ్డు, కారు ఇవన్నీ వాళ్ళే మొత్తం total. I'm very happy friends. త్వరలో మీ ముందుకి మీ Gunti Nagaraju వస్తున్నాడు. ఎందుకంటే నేను దాదాపు 90 ఇంటర్వ్యూలు ఇచ్చాను, ఫ్రాంకులు చేశాను, ఫోక్ సాంగ్స్ 46 చేశాను, ఈటీవీ జబర్దస్త్ చేశాను, తర్వాత గ్యాంగ్ లీడరు, తర్వాత రెచ్చిపోదాం బదరు, మా టీవీ, జెమినీ టీవీ చేయలేదు, మా టీవీ చేశాను. ఇట్లా అన్ని షోలు చేశాను, ఇంటర్వ్యూలు చేశాను, ప్రాంకులు, ఫోక్ సాంగ్స్, హీరోగా, జీరోగా, తెట్టించుకున్న, తన్నించుకున్న ఎన్నో రకాలు చేశాను. ఆఖరికి ఒక్క డబ్బులు యూట్యూబ్లో నాకు 3,30,000 మంది సబ్స్క్రైబర్సు, ఫేస్బుక్ 4 ఫేస్బుక్లలో కూడా అన్నిటిలో 4 లక్షలు 3 లక్షలు ఉన్నారు. మోజులో 1.5 M ఉన్నారు, ఇన్స్టాలో 1.70 ఉన్నారు. ఇంతమంది ఫాలోవర్స్ నన్ను ప్రేమిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఆఖరికి అంటే ఇన్ని చేశాను, ఒక వెండి తెరపైన ఛాన్స్ ఒకటే మిస్ అయ్యాను. ఆ ఛాన్స్ ఈ రోజుతో తీరింది మీ వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కూడా బ్లెస్ చేయండి మీ Gunti Nagaraju. Thank you.